హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, సెపరేషన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు అసలు మీ పర్సన్ మీ గురించి ప్రస్తుతం ఏం ఆలోచిస్తున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారా లేదా, ఒకవేళ వస్తే ఎప్పటికల్లా వస్తారు, అండ్ మీ ఫీలింగ్స్ ఏంటి. సో ఇవన్నీ డీటెయిల్గా తెలుసుకుందాం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And 1-to-1 manifestation classes కూడా ఉన్నాయి. అండ్ ఇవన్నీ chargeable. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటనేది ఫస్ట్ చూద్దాం మనం. Because separation or no contact సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి. అండ్ మీ రాసుల పేర్లు వచ్చినా రాపోయినా మీరు టెన్షన్ పడక్కర్లేదు, మీకు రీడింగ్ రెజనేట్ అయిందా లేదా అనేది ఇంపార్టెంట్. అండ్ రాసుల పేర్లు కూడా రెజనేట్ అయితే it's a bonus. So ప్రస్తుతం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి, and me person present energy. Eight of Cups. Okay, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ taurus అయ్యి ఉండొచ్చు, earth sign or Pisces, Cancer, Scorpio, water sign అయ్యి ఉండొచ్చు. ఇక్కడ మీ పర్సనే రిలేషన్షిప్ నుంచి వెళ్ళిపోయినట్టు తెలుస్తుంది, because Eight of Cups walking away. So మీరిద్దరు సెపరేషన్లో ఉండడానికి కారణం మోస్ట్లీ మీ పర్సనే, లేదా మీ ఇద్దరి మధ్య ఎమోషనల్ బాండ్ లేకపోవడం కూడా. బట్ మెజారిటీ మీ పర్సనే రిలేషన్షిప్ వద్దనుకుని వెళ్ళిపోవడం అయితే జరిగింది. లేదంటే మీ ఇద్దరి మధ్య ఎమోషనల్ బాండ్ లేక మీరిద్దరు ఇప్పుడు రైట్ నో సెపరేషన్లో ఉన్నారు. బట్ రైట్ నో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే Three of Pentacles, Page of Pentacles and Ace of Wands. ఖచ్చితంగా మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. అది చాలా చాలా పాజిటివ్గా మిమ్మల్ని మీతో మాట్లాడాలి అని. అండ్ న్యూ బిగినింగ్, మీ పర్సన్కి అయితే ఖచ్చితంగా మళ్ళీ రీయూనియన్ అవ్వాలని అయితే ఉంది మీతో. బట్ ఇక్కడ మీ పర్సన్ దేని గురించి ఆలోచిస్తున్నారంటే పెట్టే ఎఫర్ట్స్ అండ్ టైం గురించి ఆలోచిస్తున్నారు. Because three of pentacles అంటే ఇక్కడ partnership and equal give and take. So రిలేషన్షిప్లో ఎప్పుడైతే బ్యాలెన్స్ మిస్ అవుతుందో ఖచ్చితంగా గొడవలు అనేవి స్టార్ట్ అవుతాయి. దాని తర్వాత సెపరేషన్ అనేది, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేవి వస్తాయి. సో మీ పర్సన్ అదే ఆలోచిస్తున్నారు, మళ్ళీ రీయూనియన్ అయినా ఒకవేళ ఈ రిలేషన్షిప్కి నేను ఎఫర్ట్స్ పెట్టగలనా, టైం ఇవ్వగలనా అనే ఒక ఆలోచనలో అయితే మీ పర్సన్ ఉన్నారు. అండ్ కొంతమందికి ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉందండి ఖచ్చితంగా. Because three of swords and three of pentacles. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల మీరు సెపరేషన్లో ఉండుండొచ్చు, ఫ్యామిలీ అయ్యి ఉండొచ్చు, లేదా వేరే పర్సన్ అయి ఉండొచ్చు. సో బట్ మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది, బట్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల మీ పర్సన్ మీకు దూరంగా ఉంటున్నారు. బట్ ఇప్పుడు కూడా మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తున్నారు, కానీ మీతో మాట్లాడాలి అనే ఒక ఇంటెన్షన్ అయితే మీ పర్సన్కి చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. Because ace of wands ఏంటంటే ప్యాషనెట్ న్యూ బిగినింగ్స్. సో మీ పర్సన్కి మీరంటే ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది, ఇష్టం ఉంది. సో ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్ కావాలని అయితే అనుకుంటున్నారు. ఇంటెన్షన్స్ ఏంటో చూద్దాం. Three of swords, two of cups and hierophant. ఖచ్చితంగా మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు మీ పర్సన్. త్రీ ఆఫ్ సోర్డ్స్, తనే ఈ రిలేషన్షిప్ వదిలేసి వెళ్ళుంటే చాలా పెద్ద తప్పు చేశాననే ఫీలింగ్లో అయితే ఉన్నారు. నేను అనవసరంగా రిలేషన్షిప్ని వదిలేసాను, ఒక మంచి పర్సన్ని కోల్పోయాను, సో అనే ఒక బాధ అయితే మీ పర్సన్కి ఉంది ఖచ్చితంగా. And two of cups, so మీరే తనకి కరెక్ట్ పర్సన్, మీరే తన సోల్మేట్ అని మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. టూ ఆఫ్ కప్స్ అండ్ తనకి రీకన్సిలియేషన్ కావాలి. Because the hierophant ఏంటంటే మ్యారేజ్ కార్డ్. సో ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకోవాలి, మీరే తన కరెక్ట్ పర్సన్ అనే ఒక ఆలోచన అయితే మీ పర్సన్కి వచ్చింది. బట్ రైట్ నో తన ఫీలింగ్స్ని, ఎమోషనల్స్ని బ్యాలెన్స్ చేయడానికి ఒక స్పిరిచువల్ పాత్రలో మీ పర్సన్ ఉన్నట్టు నాకు తెలుస్తుంది. Because right now తను చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. సో దీన్ని ఓవర్కమ్ చేయడానికి తన స్పిరిచువల్ పాత్ ఎన్నుకున్నట్టు నాకు కనిపిస్తుంది. బట్ వెరీ వెరీ సూన్ మీ పర్సన్ అయితే మీతో మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ యాక్షన్ తీసుకుంటారా లేదన్నది మనం యాక్షన్ కార్డ్స్లో చూద్దాం. ఎస్, తను ఈ రిలేషన్షిప్ నుండి తనంతట తను వెళ్ళిపోయి ఉంటే ఇప్పుడు మీ పర్సన్ చాలా చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీతో మాట్లాడాలని ఒక కోరిక అయితే మీ పర్సన్కి ఉంది. అండ్ మీ వాల్యూ కూడా తెలిసి వచ్చింది మీ పర్సన్కి. Because two of cups, మీరే తన కరెక్ట్ పర్సన్ అని, మీలా తను ఎవరు చూడలేరని ఒక రియలైజేషన్ అయితే మీ పర్సన్కి వచ్చింది. ఇప్పుడు మీ ఫీలింగ్స్ కూడా చూద్దాం. మీరు ఏ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉన్నారు?
And the deck Five of Pentacles, Star, Five of Cups and Ten of Cups. ఇక్కడ మీలో చాలామంది pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు మీరు కానీ మీ పర్సన్ కానీ, are Aquarius, air sign అయి ఉండొచ్చు. సో మీరు చాలా చాలా మిస్సింగ్ ఎనర్జీలో ఉన్నారు because Five of Pentacles and Four of Cups. Oh my God, చాలా చాలా హెవీ ఎనర్జీలో ఉన్నారు మీరు. మీరు లోన్లీగా ఫీల్ అవుతున్నారు. మీ ఫ్యామిలీతో కలిసి ఉన్నా లేదా మీ వర్క్లో ఉన్నా ఎక్కడున్నా సరే మీరు చాలా చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. మేబీ మీకు అదర్ ఆప్షన్స్ కూడా ఉండొచ్చు, బట్ మీకు అదర్ ఆప్షన్స్ ఉన్నా బట్ మీకు ఈ పర్సన్ మాత్రమే గుర్తొస్తున్నారు. ఈ పర్సన్ గురించి 24/7 మీరు ఆలోచిస్తూ ఉండిపోతున్నారు. ఎస్, గంటలు గంటలు కూర్చుని అలా లోన్లీగా ఫీల్ అవుతూ ఉన్నారు. చూడండి ఈ పర్సన్ ఎలా ఉన్నారు. సో మీ పొజిషన్ ఇది. అగైన్ ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్, ఖచ్చితంగా చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీ, జరిగిన దాని గురించి ఆలోచిస్తూ బాధపడుతూ కూర్చుంటున్నారు. And the Star and Ten of Cups, మీకు ఎక్కడో ఒక హోప్ అయితే ఉంది, మళ్ళీ మా ఇద్దరికి రీయూనియన్ అవుతుందేమో, జరుగుతుందేమో, ఎక్కడో ఒక చిన్న ఆశ అయితే ఇంకా మీలో మిగిలే ఉంది. అండ్ టెన్ ఆఫ్ కప్స్, మీరు మీ ఫ్యామిలీ సిచ్యువేషన్ గురించి కూడా ఆలోచిస్తున్నారు. ఓకే, ఫ్యామిలీ సిచ్యువేషన్ ఏంటి, ఫ్యామిలీ గురించి కూడా ఆలోచించాలి అని. బట్ ఇక్కడ ఎవరైతే ఆల్రెడీ మ్యారేజ్ అయిన వ్యక్తితో కమిటెడ్ ఉన్నారో మీరు కిడ్స్ గురించి అండ్ ఆల్రెడీ మ్యారేజ్ అయింది కదా, ఆ ఇష్యూ గురించి కూడా మీరు ఆలోచిస్తున్నారు. బట్ మీరైతే మీ పర్సన్ కన్నా మీది చాలా చాలా హెవీగా ఉందండి ఎనర్జీ వైజ్. సో మీకు హీలింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఫస్ట్ ఆ ఎనర్జీ నుంచి అయితే బయటికి రావాలి, లేదంటే మీరు అదే రీక్రియేట్, అదే రీక్రియేట్, అదే రీక్రియేట్ చేస్తూ ఉండిపోతారు. సో మీ పర్సన్ అసలు యాక్షన్ తీసుకుంటారా లేదన్న చూద్దాం. తీసుకుంటే ఎప్పటికల్లా తీసుకుంటారు. Under the deck Ten of Pentacles, King of Pentacles, Two of Swords and Ace of Cups. ఖచ్చితంగా మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు. అండ్ టూ ఆఫ్ సోర్డ్స్ని ఒకసారి క్లారిఫై చేసి చూద్దాం. Seven of Cups, yeah. So ఒక కన్ఫ్యూజన్, క్లారిటీ లేకపోవడం, తను ఒక క్రాస్ రోడ్స్లో ఉన్నారు మీ పర్సన్. సో అందుకే కొంచెం డిలే కనబడుతుంది, but very very soon action అయితే తీసుకుంటారు. Because Ace of Cups and King of Pentacles. So తను లాంగ్ టర్మ్ ఆలోచిస్తున్నారు మీ పర్సన్, స్టెబిలిటీ, రిలేషన్షిప్ స్టెబిలిటీ గురించి, లాంగ్ టర్మ్ గురించి. బట్ మీ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం. సో ఖచ్చితంగా తన సెకండ్ ఛాన్స్ కోసం మళ్ళీ యాక్షన్ అయితే తీసుకుంటారు. సో డైరెక్ట్గా మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం కానీ లేదా కమ్యూనికేట్ చేయడం కానీ జరుగుతుంది. బట్ కొంతమంది కొంచెం టైం కూడా పట్టచ్చు, because ఇక్కడ మీ పర్సన్ క్రాస్ రోడ్స్లో ఉన్నారు, చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉన్నారు. మేబీ మీ పర్సన్కి వేరే ఆప్షన్స్ కూడా ఉండుండొచ్చు. బట్ తనకు ఇప్పుడు ఒక రియలైజేషన్ వచ్చింది కాబట్టి తనైతే యాక్షన్ తీసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. And Ten of Pentacles again reunion. So మీ పర్సన్కి అయితే రీయూనియన్ కావాలి. సో ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో ఖచ్చితంగా మీ person very very soon action తీసుకుంటారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, earth sign or Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. సో ఎప్పటికల్లా తీసుకునే ఛాన్స్ ఉంది కూడా చూద్దాం. Okay, 5 weeks or 5 months. ఒకవేళ రీసెంట్గానే మీకు సెపరేషన్ అయ్యి ఉంటే విత్ ఇన్ 5 వీక్స్లో మీకు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. లేదా కొంతమందికి 5 మంత్స్ కూడా పట్టచ్చు. అంటే మీకు చాలా ఇయర్స్ బ్యాకే మీకు సెపరేషన్ అయింది, 1 ఇయర్ 2 ఇయర్స్ అయింది అంటే ఖచ్చితంగా 5 మంత్స్ టైం అయినా పడుతుంది. బట్ ఇక్కడ మీ పర్సన్ అయితే రీకన్సిలేషన్ ఎనర్జీలోనే ఉన్నారు. ఖచ్చితంగా మీ పర్సన్కి అయితే సెకండ్ ఛాన్స్ కావాలి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ libra. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి చూద్దాం. Six of Swords, Seven of Wands and the Tower. No, మీకైతే ఎస్ మీ పర్సన్ కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. బట్ మీరు మీ పాయింట్ ఆఫ్ వ్యూలో తనే వదిలి వెళ్ళిపోయారు, తనే రీజన్ ఈ సెపరేషన్కి. సో నేనైతే యాక్షన్ తీసుకోను అనేది ఒక సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. ఒకవేళ తీసుకోవాలి అని అనుకున్నా మీరు తీసుకునే పొజిషన్లో లేరు, because the tower. But ఎక్కడో మీకు తెలుసు మీరిద్దరూ మళ్ళీ రీకన్సైల్ అవుతారని, రీయూనియన్ అవుతుందని మీకు ఆ హోప్ అయితే ఉంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ leo సింహరాశి. సో అసలు అవుట్కమ్ ఏంటి మీ రిలేషన్షిప్ చూద్దాం. Two of wands. ఇక్కడ చాలా వరకు మీరు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు. Nine of Swords, the Empress and Ten of Wands. So over thinking, deep thinking అయితే ఉంది. ఇద్దరు ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ఇద్దరు రైట్ నా ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు because సెపరేషన్లో ఉన్నారు కాబట్టి. నియర్ ఫ్యూచర్లో మీరు కమ్యూనికేట్ చేసుకున్నప్పుడు జాగ్రత్తగా కమ్యూనికేట్ చేసుకోవాలి. ఒకసారి క్లారిఫై చేద్దాం.
యా, ఖచ్చితంగా reconciliation, again double confirmation because six of cups. So ఖచ్చితంగా మీ ఇద్దరికి రీకన్సిలేషన్ ఉందండి. బట్ మీరిద్దరూ ఈ సెపరేషన్లో చాలా చాలా మెంటల్గా చాలా సఫర్ అవుతున్నారు. సో మీకు రీకన్సిలేషన్ వెరీ వెరీ సూన్ అవుతుంది. బట్ అప్పటి వరకు మీ మీద మీరు ఫోకస్డ్గా ఉండండి. ఓకే, నెగిటివ్ థింకింగ్ చేయకండి. Okay, but next time reconciliation అయినప్పుడు ఈ రిలేషన్షిప్ని సీరియస్గా తీసుకోండి. అది చాలా చాలా ఇంపార్టెంట్. అలా తీసుకోవాలి అనుకుంటేనే రీకన్సిలేషన్ అవ్వండి. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి ఓవరాల్గా? The sun, ఖచ్చితంగా మీ లైఫ్లో పాజిటివ్ చేంజెస్ రాబోతున్నాయి, financially, career wise or relationship wise. Especially material success అన్నది సన్ కార్డ్కి కీ పాయింట్. సో సక్సెస్ అనేది మీకు వస్తుంది. And king of wands, seven of swords and nine of pentacles. Yes, మీరు ఫైనాన్షియల్గా వెరీ ఇండిపెండెంట్గా ఫీల్ అవుతారు. ఎవరికైనా మనీ సంపాదించాలి, ఇప్పుడే మీరు స్టార్టింగ్ ఆఫ్ the కెరియర్లో ఉన్నారంటే ఖచ్చితంగా మీకు మంచి జాబ్ వస్తుంది అండ్ ఫైనాన్షియల్ స్టెబిలిటీ కనిపిస్తుంది. అండ్ కింగ్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే మీ ప్యాషన్ మీద ఫోకస్ చేయండి, మీ మీద మీ ఎనర్జీని ఇన్వెస్ట్ చేసుకోండి. And seven of swords, any short cuts తీసుకోవద్దు అండ్ అందరినీ గుడ్డిగా నమ్మద్దు. Because ఒకసారి ట్రస్ట్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అది చాలా చాలా ఇంపార్టెంట్. ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ చూద్దాం. హాస్టిలిటీస్. సో రైట్ now మీరు కొంచెం మీలో మీకే నేను ఇది సాధించలేను, ఇది చేయలేను, ఒక నెగిటివ్ థింకింగ్ అయితే ఉంది. సో దాని నుంచి అయితే మీరు బయటికి రావాలి. And rest and rejuvenation. So మీరు కంటిన్యూస్గా హార్డ్ వర్క్ చేస్తూ మీరు కొంచెం టైం కూడా బ్రేక్ తీసుకోకపోతే ఇక్కడ మెసేజ్ ఏంటంటే కొంచెం బ్రేక్ తీసుకోండి. And door to personal healing and happiness. So yes, ఎవరైతే ఓవర్ థింకింగ్ చేస్తున్నారో, డిప్రెషన్, యాంగ్జైటీ ఇవన్నీ ఉన్నాయో మీరు హీల్ అవ్వాలి. వన్స్ హీల్ అయితే హ్యాపీనెస్ ఆటోమేటిక్గా దాని అంతటా అదే వస్తుంది. What do you need to release? So మీరు నెగిటివ్ థింకింగ్ కానీ లేదా మీకు ఏమైనా ఫియర్స్ ఉన్నా ఏదున్నా సరే what do you need to release అంటే మీలో ఏం మార్చుకోవాలి అండ్ మీలో ఏమైనా నెగిటివ్ థింకింగ్ ఉన్నా నెగిటివిటీ ఉన్నా దాన్ని రిలీజ్ చేయాలని అర్థం. Prosperity lies ahead, new moon in Taurus. ఖచ్చితంగా మీరు చాలా అబండెన్స్ని మీ లైఫ్లోకి అట్రాక్ట్ చేస్తున్నారు. So be in a receiving mode అంటే వస్తుందనే భావంతో ఉండండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు వాట్సాప్ చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు. బట్ రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, అన్నీ chargeable. Thank you so much. Please do share, like and subscribe. Thank you.